ఒకప్పుడు మన Tollywood ఇండస్ట్రీలోకి ముంబై నుంచి ముద్దుగుమ్మలు అడుగుపెట్టి తెలుగు చిత్రసీమ రంగంలో తమ అందచందాలతో ప్రేక్షకుల్ని అలరించిన వాళ్ళు ఎందరో. అలా ముంబై నుంచి మనం దిగుమతి చేసుకున్న హీరోయిన్ ఎవరో కాదు, ఆయేషా టాకియా. ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. నటించింది మన తెలుగులో పూరి జగన్నాథ్ దర్శకత్వంలో మన కింగ్ నాగార్జున సరసన కనిపించిన సూపర్ సినిమాలో ఒక్క సూపర్ సినిమా అయినప్పటికీ నటించిన ఆ ఒక్క సినిమా నేటికి అందరికీ గుర్తుండిపోయేలా తన అందంతో ఇండస్ట్రీని షేక్ చేసింది. అలాంటి ఆయేషా టాకియా తన సినీ కెరియర్ని ముందు మోడల్గా ప్రారంభించింది. ఎన్నో కమర్షియల్ యాడ్స్లో కనిపించిన ఆమె ఆ తర్వాత బాలీవుడ్ ఇండస్ట్రీలోకి హీరోయిన్గా టార్జాన్ the wonder car సినిమాతో ఎంట్రీ ఇచ్చింది. మొదటి సినిమాతో బెస్ట్ హీరోయిన్గా ఫిల్మ్ఫేర్ అవార్డుని అందుకోవడం, ఆ తర్వాత వాంటెడ్, సోచానత, సలామే ఇష్క్, పాఠశాల ఇలా బాలీవుడ్లో హీరోయిన్గా వరుస సినిమాలతో బిజీగా ఉంటూ స్టార్ హీరోయిన్గా ఇండస్ట్రీని షేక్ చేసింది. ఇక తన సినీ కెరియర్ పీక్గా ఉన్న రోజుల్లోనే ప్రముఖ వ్యాపారవేత్త అయిన ఫర్హాన్ అజ్మీని పెళ్లి చేసుకుని ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేసింది. సినిమా రంగానికి దూరంగా ఉంటూ తన ఫ్యామిలీ లైఫ్ని మాత్రం ఎంజాయ్ చేస్తూ సోషల్ మీడియాలో యాక్టివ్గా కనిపిస్తుంది. అలాంటి అయేషా టాకియా చాలా ఏళ్ల గ్యాప్ తర్వాత ఇప్పుడు రీసెంట్గా తాను గోవాలోని ఎయిర్పోర్ట్లో కనిపించి అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. అస్సలు గుర్తుపట్టలేనంతగా మారిపోయింది. సూపర్ సినిమాలో తన క్యూట్ లుక్స్తో అలరించిన ఆ అయేషా టాకియానా అని అన్నారు అంతా. అలా ఒక్కసారి గోవా ఎయిర్పోర్ట్లో కనిపించేసరికి అందరూ అయేషా టాక్ని చూసి షాక్కి గురయ్యారట. ఫోటోలు తీసుకోవడం మాత్రమే కాదు, సోషల్ మీడియాని వేదికగా చేసుకుని అస్సలు గుర్తుపట్టలేనంతగా మారిపోయింది అంటూ తనపైన రకరకాల కమెంట్ల వర్షం కురిపించడంతో ఇక ఆయేషా టాకియా తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని అందరికీ చాలా గట్టిగా ఘాటుగా సమాధానం ఇచ్చేసింది. 15 ఏళ్ల క్రితం యంగ్ వయసులో ఉన్న ఆమెను చూసి ఇప్పుడు కూడా అలాగే ఉండాలి అని అనుకోవడం నిజంగా పిచ్చితనం అని అనిపిస్తోంది. బహుశా నాపై కమెంట్లు కురిపించే వాళ్ళందరికీ నా గురించి మాట్లాడుకోవడం తప్ప ప్రపంచంలో వాళ్ళకి ఇంకా ఏ పని లేనట్టుగా ఉంది. అనవసరమైన విషయాల గురించి ఆలోచిస్తూ టైం వేస్ట్ చేసుకోకుండా మీ జీవితాన్ని హ్యాపీగా గడపండి, మీ వాళ్ళతో కలిసి గడిపండి, పని చేసుకోండి, లైఫ్ని లీడ్ చేయండి హ్యాపీగా. అంతేకాని ఓ హీరోయిన్ అందంగా ఉంది, ఆవిడ అలా ఉంది, ఇలా ఉంది అంటూ నా మీద కమెంట్లు చేయడం మీ పిచ్చితనానికి ఒక నిదర్శనం అంటూ చెప్పింది. నేను ఇప్పుడు హీరోయిన్ని కాదు, ఒకప్పుడు హీరోయిన్ని. మళ్ళీ నేను ఇండస్ట్రీలోకి రావాలని కూడా అనుకోవట్లేదు. లైమ్లైట్లో కనిపించాలన్న ఇంట్రెస్ట్ నాకు అసలే లేదు. నా జీవితాన్ని నాకు తగ్గట్టుగా ఎంతో హ్యాపీగా గడుపుతూ నా ఫ్యామిలీతో బాగా ఎంజాయ్ చేస్తున్నాను. నేను ఎలా ఉన్నాను, ఎలా ఉంటే బాగుంటుంది అన్నది నా ఫ్యామిలీకి ఇష్టం, వాళ్ళకి నచ్చినట్టుగా నేను ఉంటాను. కానీ ఇలా నేను ఒకప్పుడు హీరోయిన్ని కదా అని చెప్పి మీరు ఎప్పుడో చూస్తే ఇప్పుడు కూడా అలాగే అందంగా మిమ్మల్ని ఆకట్టుకోవాలి అనే విధంగా మీరు పెట్టే కమెంట్స్ చాలా పిచ్చిగా కనిపిస్తూ ఉన్నాయి. మిమ్మల్ని చూస్తుంటే ఏమనాలో అర్థం కావట్లేదు అంటూ తనపై వచ్చిన ట్రోలింగ్కి చాలా సూటిగా, ఘాటుగా, సున్నితంగా సమాధానం చెప్పింది.
అదండి అసలు సంగతి. మరి మొత్తానికి ఒకప్పుడు మన Tollywood ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి హీరోయిన్గా అలరించిన ఆ క్యూట్ అయేషా టాకియాకి సంబంధించిన ఈ లేటెస్ట్ ఫొటోస్, ఆమె షేర్ చేసిన కమెంట్లే ఇప్పుడు నెట్టింట్లో తెగ సెన్సేషన్ని క్రియేట్ చేస్తున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.